కానీ ఒక్క రివ్యూ మీటింగ్ కూడా జరగలేదు రేట్ల పైన కానీ, ఇది ఎంతకంటే పండించిన పంట కానీ. ఈ జిల్లాలో ఇంతమంది ఉన్నారు అసలు పెద్ద అధికారులు ఉన్న ఉన్న అధికారులు కూడా కలెక్టర్లు, రెవెన్యూ వాళ్ళు కూడా వాటి వాళ్ళు పట్టించుకోలేదు. ప్రజాప్రతినిధులకు అంతకంటే కూడా లేదు. విమర్శించడం వెళ్ళిపోవడం, విమర్శించడం వెళ్ళిపోవడం తప్ప ఇంకేం లేదు. ఇదో రండి గ్రామాలకు రండి, తెలుస్తుంది అంత. ఈ పరిస్థితి అనేది కూడా ఇక్కడంతా కూడా ఉంది. ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవండి నేను చెప్తాను. అరటి అయితే మొన్నటి వరకు కూడా, మొన్న వారం కిందట పది రోజుల కిందట కూడా ముప్పై వేలు టన్ను, ఈ పొద్దు వచ్చేసి ఇరవై మూడు వేలు, ఇరవై రెండు వేలు మళ్ళీ ఈ పొద్దు టన్ను అరటి. ఇవన్నీ ఇంకా చీనా కాయల గురించి నేను చెప్పనే చెప్పలేను. ఎంత అన్యాయం అంటే ఇక్కడ వచ్చేసి షూట్ అని చెప్పేసి పది టన్నులకు రెండున్నర టన్ను, పది టన్నులకు రెండున్నర టన్ను అంటే వాడు పండించిన పంటలో వన్ ఫోర్త్ అంటే పది నూరు టన్నులు పండిస్తే ఇరవై ఐదు టన్నులు వాళ్ళకి ఫ్రీ ఇవ్వాలి షూట్ పేరుతో. ఇదే కొత్తగా రాలేదు షూట్ ఏం నేను కాదం లేదు. ఒకటి ఒకటిన్నర టన్ను అనేది ఉండేది, ఇప్పుడు రెండున్నర టన్ను చేశారు. మార్కెట్ రేట్లు అయితే పది పన్నెండు శాతం కమిషన్ అన్న లేకుంటే ప్రైవేట్ మార్కెట్లు దళారులకు వెళ్ళిపోయారు. ప్రభుత్వం కింద పనిచేసే మార్కెట్ యార్డ్లు దళారుల చేతుల్లోకి వెళ్ళిపోయారు. అయినా ఎవరు కానీ పట్టించుకోలేదు.